Hey guys, welcome back to my channel Chandu's Diary. ఈరోజు అయితే మనము బోట్ నెక్ బ్లౌజెస్లో అలాగే డీప్ నెక్ బ్లౌజెస్లో మన సైజెస్ ఎలా కనుక్కోవాలి అనేది చూద్దామండి. నార్మల్గా కొంతమంది కమెంట్ చేశారండి, మీరు చార్ట్స్ ఇచ్చారు, ఏ సైజ్ వాళ్ళకన్నా షోల్డర్ ఆర్మ్ హోల్ ఇంత ఇంత పెట్టుకోవచ్చు అని చెప్పి, బట్ వాళ్ళ పర్ఫెక్ట్ సైజ్ ఏదో తెలియదు కదా, వాళ్ళు ఆది blouse మాత్రం ఇస్తారండి కొలతలకి, అప్పుడు ఎలా తీసుకోవాలి, అప్పుడు వాళ్ళది ఏ సైజ్ అని మనం కనిపెట్టాలి అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. ఇక్కడ టూ డిఫరెంట్ బ్లౌజెస్ తీసుకొని ఆ సైజెస్ ఎలా కనుక్కోవాలి అని చూపిస్తానండి. నార్మల్గా మనకి బ్లౌజెస్లో ఉంటే బోట్ నెక్ ఉంటుంది, లేకపోతే డీప్ నెక్ ఉంటుంది, లేకపోతే మనకి కాలర్ నెక్ అలాంటి ఉంటాయి కదా. ఆ కాలర్ నెక్ కూడా మనకి బోట్ నెక్ కిందకే వస్తుంది. కస్టమర్స్ కొలతల కోసం ఆది blouse ఇస్తారు కదా, అది ఒక్కొక్కసారి బోట్ నెక్ blouse ఇచ్చి డీప్ నెక్ స్టిచ్ చేయమని చెప్తారు, లేకపోతే డీప్ నెక్ blouse ఇచ్చి బోట్ నెక్ స్టిచ్ చేయమని చెప్తూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు వాళ్ళు ఇచ్చిన ఆది blouse బట్టి వాళ్ళ కరెక్ట్ సైజ్ ఏంటో ఈ వీడియోలో ఎలా కనుక్కోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనము బోట్ నెక్ blouse తో వాళ్ళ సైజ్ ఎలా కనుక్కోవాలి అని చూద్దాము. నేను ముందు నుంచినే చెప్పాను కదా, నేను సైజెస్ చెస్ట్ మీద మన చెస్ట్ మీద కొలిస్తే మనకి ఎంత వస్తుందో ఫుల్ రౌండ్ అది మన సైజ్ అని చెప్తూ ఉంటాను కదా. సో ఇప్పుడు మనం బోట్ నెక్ మీద కూడా అలాగే కొలవాలి. బోట్ నెక్ blouse ఇచ్చినప్పుడు వాళ్ళ సైజ్ కనుక్కోవడం చాలా ఈజీ అండి, ఏం లేదు. ఇచ్చిన blouse కి వెనక హుక్కులు ఉంటే అది క్లీన్ గా వేసుకోండి, అంటే క్లోజ్ చేసుకొని ఇటుపక్క చంక దగ్గర నుంచి ఇటుపక్క చంక వరకు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. ఇక్కడ నేను కొలిస్తే సెవెంటీన్ ఇంచెస్ వచ్చిందండి. దాన్ని ఇలా డబల్ చేస్తే థర్టీ ఫోర్ ఇంచెస్, అంటే ఈ blouse సైజ్ వచ్చి థర్టీ ఫోర్ ఇంచెస్ అండి. సో ఇప్పుడు మీరు డైరెక్ట్గా ఈ చార్ట్లో చూపిస్తున్నాను కదా, థర్టీ ఫోర్ ఇంచెస్కి షోల్డరు, నెక్ విడ్త్ అలా మీరు డీప్ నెక్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే బోట్ నెక్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు బోట్ నెక్ ఇస్తే వాళ్ళ సైజ్ ఎలా కనుక్కోవాలో మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇప్పుడు మీకు అర్థమైంది కదా బోట్ నెక్ blouse ఇచ్చినప్పుడు చెస్ట్ ఎలా కొలుచుకోవాలి అని. ఇప్పుడు వాళ్ళ సైజ్ కూడా మీకు ఎలా కొలుచుకోవాలని అర్థమైంది. నెక్స్ట్ మిగతా మెజర్మెంట్స్ అన్ని నార్మల్ అండి. ఇప్పుడు డీప్ నెక్ బ్లౌజెస్ లో చెస్ట్ సైజ్ ఎలా కొలవాలో చూద్దాం. ఇప్పుడు డీప్ నెక్ blouse తీసుకొని ఇలా ఓపెన్ చేసి పెట్టుకోవాలండి క్లీన్ గా, అంటే నెక్ ఇలా జారిపోకుండా అట్లా పెట్టుకోకూడదు. నెక్ విడ్త్ ఉంది కదా, అది స్ట్రైట్ గా వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ విడ్త్ కాకుండా కింద మనకి పట్టి ఉంది కదా, అది ఎంత అయితే వస్తుందో అది ఇలా కొలుచుకోవాలి. ఇక్కడ నాకు ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది. సో సైడ్లో కూడా మనము ఫోర్ అండ్ హాఫ్కి ఇలా మార్క్ చేసుకోండి, ఇటు పక్క అలాగే ఇంకో పక్క కూడా ఫోర్ అండ్ హాఫ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసాం కదా, ఆ మార్క్ నుంచి ఈ మార్క్ వరకు ఎంత అయితే ఉంటుందో అదే వాళ్ళ చెస్ట్ సైజ్. ఒకవేళ వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్లో నెక్ డీప్ ఎక్కువ ఉండి మనకి కింద పట్టి త్రీ ఇంచెసే ఉందనుకోండి, ఆ త్రీ ఇంచెస్ ఇటువైపు అటువైపు పెట్టుకొని అక్కడ కొలుచుకుంటేనే వాళ్ళ చెస్ట్ సైజ్ ఎంతో మనకి తెలుస్తుంది. ఒకవేళ మనము చంక దగ్గర నుంచి ఇటుపక్క చంక దగ్గరికి కొలిచామనుకోండి, ఆ చెస్ట్ సైజ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేకపోతే టూ ఇంచెస్ యాడ్ అయిపోతుంది. అప్పుడు మనకి లూజ్గా వచ్చేస్తుంది కదా. సో డీప్ నెక్ బ్లౌజెస్కి ఎక్కడ కొలవాలంటే ఇలా పట్టి దగ్గర నుంచి ఎక్కడికుందో అటుపక్క ఇటుపక్క మార్క్ చేసుకొని అక్కడ కొలుచుకోవాలి. సో ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న chart back neck deep, front neck deep ఎక్కువ ఉంటుంది కదా, దానికి ఇంతకు ముందు చూపించాను కదా అది బోట్ నెక్ బ్లౌజెస్. ఈ టూ చార్ట్స్ ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ లాంగ్ వీడియోస్ కూడా చేశాను. ఆ వీడియోస్ కూడా ఈ వీడియో కింద లింక్ ఇచ్చి ఉంటాను, ఒకసారి చూడండి. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను గాయస్. ఏమీ లేదండి, బోట్ నెక్ blouse అయితే చంక వైపు నుంచి ఇటుపక్క చంక వైపుకి కొలుచుకుంటాము. దాన్ని డబల్ చేస్తే ఎంత వస్తుందో అది వాళ్ళ సైజు. డీప్ నెక్ బ్లౌజెస్కి ఆ బెల్ట్, బ్యాక్ సైడ్ బెల్ట్ ఉంది కదా, దాన్ని ఇటుపక్క అటుపక్క మార్క్ చేసుకొని అక్కడ కొలుచుకుంటే అది వాళ్ళ సైజు. దాన్ని డబల్ చేసుకోవాలండి. అక్కడ కొలుచుకొని దాన్ని డబల్ చేసుకుంటే ఎంత వస్తుందో అది వాళ్ళ సైజు. కావాలంటే మీరు ఒకసారి చూసుకోండి, boat neck blouse deep neck blouse తీసుకొని ఇప్పుడు నేను ఎలా చెప్పానో అలా కొలుచుకొని చూడండి, మీ కరెక్ట్ సైజ్ ఏంటో మీకు తెలిసిపోతుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys. Thank you, bye bye.